భద్రాచలం కొండ సీతమ్మవారి దండ కావాలా నీకు అండ దండ, టక్ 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 రా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం సాయిప్ అలా, ఏం సంగతి? భద్రాచలం అండా దండ, సీతమ్మవారి అండా దండ అంటున్నావు, ఏంది కథ కార్యక్రమం? అరే అన్నా నీళ్ళు వద్దు, మాకు ప్యూరిఫైడ్ ఉంది, నో వాటర్. వాటర్కి వచ్చిన నాకు క్యాన్ పోతాడుగా, మనకు ఆల్రెడీ ప్యూరిఫైడ్ ఫిట్ చేయించుకున్నాం కాబట్టి వద్దని చెప్తున్నాను. బట్ పోతే భద్రాచలం నుండి కాదు, కొత్తగూడెం అంటే భద్రాచలం పక్కనే కొత్తగూడెం ఉంటుంది అన్న. కొత్తగూడెం అనే వరకు మనకు భద్రాచలం పాట గుర్తు వచ్చి పాడినాం. బట్ పోతే వీడియో పోదాం, స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్, అంటే అది కొత్తగూడెం డిస్టిక్ అట్టుంది. కొత్తగూడెం నుండి అన్న మనకు Alto LX 2005 model petrol version ఈ కార్ని పెట్టిరు. పవర్ స్టీరింగ్ కాదు, మాన్యువల్ స్టీరింగ్, మాన్యువల్ విండోస్, ఎందుకంటే ఇది ALTO LX, ఓకేనా. బట్ పోతే 2005 2025 12th month వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. నాలుగు నాలుగు MRF SEEL TYRES ఉన్నాయి. New Amaron battery, new seat covers, new head lamps, ఓకేనా, మొత్తం ఓకే. బట్ పోతే 81,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. థర్డ్ ఓనర్ కార్ అంటున్నారు. 2025 12th month December వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే ఇదన్నా. దీని ప్రైస్ అన్న 80,000 ఎక్స్పెక్ట్ చేసిరు, మనం అంత పెట్టమన్నా చెప్పండి అని చెప్పిన 80,000 నెగోషియబుల్ అన్నారు. లేదన్నా 78,000 పెడతా, దాంట్లో నెగోషియబుల్ ఇవ్వండి అని చెప్పిన. 78,000లో నెగోషియబుల్ ఉంది. Alto LX 2005 12th month manufacturing, 2025 12th month వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది, ఓకేనా. మన కారు కూడా అమ్మకానుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఇంకే సాధారణ ఉన్నాయి కార్లు ఉన్నాయి, ఇంకా పెడుతూనే ఉంటాం, ఓకేనా. ఇంకా డిటౌట్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, night, good evening.
Alto LX model 2005 petrol version ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ కొత్తగూడెం నుండి పెట్టారు. బట్ పోతే manual steering, manual windows, AC working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే 2005 12th month manufacturing, 2025 12th month వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా. బట్ పోతే ఇంకా 2 ఇయర్స్ పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. Company paint, non accident. But పోతే నాలుగు నాలుగు MRF SEEL TYRES ఉన్నాయన్న. బట్ పోతే లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, ఫ్రంట్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఓకేనా. కార్ అయితే total good condition, music system ఉంది. బట్ పోతే దీని రీడింగ్ వచ్చేసి 81,000 కిలోమీటర్స్ తిరిగింది. థర్డ్ ఓనర్ కార్ అంటున్నారన్న. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 80,000 చెప్పారు, 85, 80 అన్నారు. మనమైతే 78,000లో నెగోషియబుల్ ఇవ్వాలన్నాం, ఓకే అన్నారు. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు B169 అని పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి మనకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం, ఓకేనా? బట్ పోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనం maximum below 1 lakh, below 3 lakh, below 3 lakh కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం, ఓకేనా? మ్యాక్సిమం లో బడ్జెట్లో మా అమ్మ నాన్న అక్క చెల్లెలు తిరగాలని లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసుకోండి, ఓకేనా? రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఉంటా. Have a nice day. Good evening, good evening, good evening.